నిష్కలంక మహాదేవ స్వామి వారి, నిష్కలంక మహాదేవి స్వామి వారి స్థల పురాణం ఏంటండి?
గట్టిగా. నిష్కలంక అంటే ఫస్ట్ అర్థం తెలుసుకోండి.
అయ్యా.
స్వచ్ఛమైన మనస్సు కదా, అంటే ఏ కల్మషం లేనిది అనేది అర్థం ఇక్కడ కదా.
అయ్యా.
అందుకని యుద్ధం అయిపోయిన తర్వాత కృష్ణుడికి అందరూ పాండవులు కృష్ణుడిని కలుస్తారు. కలిస్తే ఎవరికి వాళ్ళు నిర్యాణం పొందే టైంలు వచ్చేస్తాయని అందరికీ తెలుసు కదా. 10,000 సంవత్సరం అయిపోయిన తర్వాత కృష్ణుడు కూడా నిర్యాణం పొందుతాడు కదా. అప్పుడు ధర్మరాజు భార్యను తీసుకుని అడవికి వెళ్తూ ఉంటాడు. అడవికి వెళ్తూ ఉంటే వాళ్ళు చేసే పనికి ఈ ఏరియాకి వచ్చేటప్పటికి ఇక్కడ ఏమైనా చెయ్యాలి అనే ఆలోచన ఉంటుంది కదా. వాళ్ళకి ఆలోచన వేరు, మన ఆలోచనలు వేరు. నిష్కల్మంగా చేయాలి అంటే హిందూ సమాజానికి ఇక్కడ బాగా ఉపయోగపడేది. అందుకోసం ఈ ఐదుగురు వస్తారు. ఐదుగురు వచ్చిన తర్వాత ఫస్ట్దేమో ధర్మరాజుది, రెండోది అర్జునుడిది, మూడోది భీముడిది, నాలుగోది నకులు సహదేవుడిది. వాళ్ళకు కూడా వెనకాల నుయ్యులు ఉన్నాయి. బాగా మనకు అబ్జర్వేషన్ చేస్తే నుయ్యులు ఉన్నాయి చూడండి. ఫస్ట్ గ్రీను, తర్వాత మామూలుది ఉంది. పార్వతి పరమేశ్వరులతో కలిసే ఉన్నారు. అంటే ద్రౌపది కూడా ఇక్కడే ఉంది. వాళ్ళు ఆరుగురు కలిసే వచ్చారు ఇక్కడికి. వచ్చి తలొకళ్ళు తలొకటి అవి శివలింగాన్ని ప్రతిష్ఠించారు. దానికి ఏంటంటే వాళ్ళు అందరూ అభిషేకాలు చేసుకుని పూజ చేసుకుని మళ్ళా వాళ్ళు అడవికి వెళ్ళారు. అంతవరకు నాకు అంత బాగా తెలుసు, కానీ తతిమాది ఎక్కువ నాకు తెలియదు.